నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. నిన్న ఎలక్షన్స్ జరిగాయి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ. కోర్స్ అంటే ఇక్కడ ఎవరిని నేను సమర్థించట్లేదు, బాగా అర్థం చేసుకోండి. మా ఇంటికి బంధువులు వచ్చారు, బాగా అర్థం చేసుకోండి. ఎవరో వచ్చారు బంధువులు, ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళకి నేను పాసిపోయిన సద్దన్నం పెట్టాను, లేదు సద్దన్నం పెట్టాను, నేను సద్దన్నం పెట్టాను. వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు ఏం చేశాను, సద్దన్నం పెట్టాను. మరి తర్వాత నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళు ఏం పెడతారు మీరు ఆలోచించండి, ఏం పెడతారు? వాడు సద్దన్నం కాకుండా కనీసం అన్నం అన్న పెట్టాడు. ఆడికి సంతోషమే కదా, ఆడికి సంతోషమే కదా. ఇప్పుడు అదేవిధంగా కుప్పము చంద్రబాబు నాయుడు ఉండే ఏరియా, పుట్టి పెరిగిన ఏరియా. అంతకుముందు అక్కడ ఎలక్షన్స్ జరిగినప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్స్, మన వైసీపీ వాళ్ళు ఆ తాతని కనీసం నామినేషన్ వేయనీయ, చిన్న వార్నింగ్, నామినేషన్ వేయనీయకుండా ఎన్నో హింసలు పెట్టారు, చించేశారు కూడా. అప్పుడు ఇప్పుడు అరుస్తున్నారే, చచ్చిపోతున్నారే, వాళ్ళంతా ఏం చేస్తారు? నోట్లో ఆమె పెట్టుకున్నారా? నోట్లో ఆమె పెట్టుకున్నారా? మరి అప్పుడు కనుక మీరు కొద్దిగా చెప్పుంటే, అన్న అన్న ఇది మంచిది కాదే గజనన్న, పోతే పోనీలే 151 మనము ఎమ్మెల్యే సీట్లు గెలిచాం కదా, మనకెందుకు ఆ జెడ్పీటీసీ, ఎంపీటీసీ లేదా మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఎందుకులే అని మీ అన్నకు అప్పుడు నేర్పించుంటే మంచి అనేది. ఇప్పుడు వాళ్ళు ఇంత చేసేవాళ్ళు కాదు అని నేను అనుకుంటున్నా. ఒంటిమిట్టలో కానీ పులివెందుల్లో కానీ వాళ్ళు దూరేవాళ్ళు కాదు అసలు, నాకు తెలిసి. యామిటలో అయినా దూరేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్లో వాళ్ళే రూలింగ్లో ఉన్నారు. సో కాబట్టి మనకు ప్రాబ్లం లేదు. మీరు అది అర్థం చేసుకోవాలి. మా అన్నకు అన్యాయం జరిగిపోయిందో నాయనో, మా వైసీపీ ఓడిపోయిందో, అసలు బలవంతంగా ఓట్లు వేయించినారో అని సస్తున్నారు. ఇంకో విషయం చెప్పంటారా, అక్కడుండే ప్రజలు, పులివెందుల్లో ఉండే ప్రజలకి దగ్గర దగ్గరగా అందరూ కూడా ముసలోళ్ళు ఉండేది, పల్లెటూరోళ్ళు, Thums Up. They don't know about పాలిటిక్స్ గురించి సరిగ్గా తెలియదు వాళ్ళకి. ఎవరేం చేస్తారు, ఏంది కథ, అసలు ఏంది అనేది తెలియదు. అర్థమైందా? ఏందల్లా మా ముడ్డి మా ముడ్డి మా చెడ్డి, మా ముడ్డి మా చెడ్డి అంతే. కాబట్టి కొద్దిగా దీన్ని పరామర్శించుకోండి. అన్న దగ్గరికి వెళ్ళి అన్న అన్న ఇదన్నా మన వాళ్ళు ఇటు చేసాం కాబట్టి వాళ్ళు మనకి ఇటు చేస్తారు. ఓకేనా? Thank you. జై హింద్.